అన్నా?
పర్లేదు, వదిలే.
సెల్ఫ్ నియంత్రణ, స్వీయ నియంత్రణ.
స్వీయ నియంత్రణ. స్వీయ నియంత్రణ
అది కొన్నిసార్లు కష్టం అవుతుంది.
పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రకారం పెద్ద పెద్ద వృద్గ్రంథాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే it's big subject.
Okay.
కానీ స్పిరిచువాలిటీలో చిన్న విషయం అనకూడదు, కానీ ఆవగింజ కంటే చిన్నది.
హ్మ్.
ఇప్పుడు సెల్ఫ్ కంట్రోల్ అన్నాం కదా, సెల్ఫ్ తెలిస్తే కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. సెల్ఫ్ అంటే?
నీవెవరో తెలిస్తే, ఇది ఆధ్యాత్మిక కోర్ ఇది.
హ్మ్.
నీవెవరో తెలిస్తే ఏ నియంత్రణ అక్కర్లేదు. ఏమి తినాలో ఏమి తినొద్దో తెలిస్తే ఇంకా తినకూడదు, తినవు, నియంత్రణ అక్కర్లే. నాకు బిర్యానీ అంటే ఇష్టము కానీ వద్దు, వద్దు, వద్దు. ఇది నియంత్రణ. You have to control.
హ్మ్.
బా నా వల్ల కాదు, తీసుకుపోరా ఇక్కడి నుంచి, కళ్ళ ముందు తీసుకుపోరా.
అంటే ఎప్పటినుంచో అలవాటయి ఉన్నాయి గదా!
నువ్వు ఫస్ట్ తెలుసుకో అది అవసరమా కాదా.
అవసరం కాదని తెలుస్తుంది. అయినా గూడా
100% తెలిస్తే పోవు. ఇంకా అంటే ఎగ్జాంపుల్, నువ్వు చీరను చూస్తే ఎప్పుడైనా టెంప్ట్ అవుతావా?
హుహు.
అయిపోయింది. అక్కడ నియంత్రణ ఉందా?
అది ఎప్పటినుంచో మనకి
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక్క అంశం తీసుకో.
ఓకే.
అంటే అక్కడ ఉన్న నీ మనసు ఏమిటి మరి? Look in to it.
హ్మ్.
అంటే ఏమిటి ఆ మనసు? అది ఎవరిది? అది నీదే కదా. అక్కడ నీ పక్కనున్న చీరల షాపులో ఉన్న ఒక్కసారన్నా దాని పట్ల నీకు స్పష్టత వచ్చేసింది, అది నాది కాదు, నాకు అక్కర్లేదు అనుకుందాం.
ఓకే. హ్మ్.
అట్లనే ఫుడ్ విషయంలో నియంత్రణ ఎక్కడెక్కడ కావాల్సింది? నాలుకనే మెయిన్లీ నియంత్రణ, తిండి, మాట.
హ్మ్.
ఇంతకు మించి ఎక్కడ నియంత్రణ పెద్ద ఏముంది చెప్పు. ఏ ఒక్క నిమిషం.
హ్మ్.
సో మెయిన్లీ తిండే కదా
ఫుడ్డు, సెక్స్.
అది నియంత్రణ. ఎందుకు అంటే నువ్వు ఇద్దరు పరిపూర్ణంగా అనుభవిస్తలేవేమో ఒకటి.
హ్మ్.
ఇప్పుడు ఓషో తన డైనమిక్ మెడిటేషన్లో కెథార్సిస్ గురించి చెప్పాడు.
కెథార్సిస్ అంటే?
కెథార్సిస్ అంటే ఎవడన్నా చచ్చిపోదామని విషం తాగాడు అనుకో, వాడి చేత విషం కక్కిస్తారు. వాడి నోట్లో పొటాషియం పర్మాంగనేట్ వేసి పైప్ వేస్తే వాడు మొత్తం కక్కుతాడు.
హ్మ్.
అంటే విషముతో పాటు ఉన్నది కక్కుతాడు, వాడి కడుపులో ఏమీ ఉండదు.
హ్మ్.
ఇంకా అప్పుడు ఏమవుతుంది? ఇది ఎట్లుందంటే ఒక ఇంట్లో పాము దొరికితే పాము దొరకనప్పుడు ఇల్లు తగలబెట్టేస్తారు. ఇంటితో పాటు పాము కూడా ఖతమైపోతుంది. ఇప్పుడు టెర్రరిస్టులు చంపాలి పాకిస్తాన్, టెర్రరిస్టులను ఏది చంపాలి?
హ్మ్.
టెర్రరిస్టులు ఉన్న ఇంటిని బాంబేస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చచ్చిపోయి ఉంటారు కదా. సో అట్లా మనం దేనికి చెప్పుకుంటుందో మర్చిపోయినాను.
<chuckles> సెల్ఫు హ్మ్.
అది ఓకే. అంటే నేనేమంటున్నా, కావాలని కావాలని కావాలని.
ఆడుకో ఆడుకోపో.
సో స్వయము తెలిస్తే నియంత్రణ అవసరం లేదు. అంటే నీకేం కావాలనో స్పష్టత వస్తే నియంత్రణ అక్కర్లేదు అనేది ఒక మూలం. గొప్ప గొప్ప గురువులు కూడా కొన్నిసార్లు నియంత్రణ కోల్పోయారు తాత్కాలికంగా. కొన్నిసార్లు కోపడ్డారు, కొన్నిసార్లు లడ్లు తిన్నారు, కొన్నిసార్లు కాఫీలు తాగారు. మళ్ళీ తెలుసుకొని కొంతకాలం తర్వాత నవ్వుకున్నారు. అంటే మైండ్ యొక్క స్వభావం అది, ఏదో పట్టుకుంటుంది. అది ఎంత లిబరేషన్లో ఉన్నా హఠాత్తుగా దాన్ని క్లింగ్ అవుతుంది. క్లింగ్ అయ్యి రోజు కావాలనిపిస్తుంది. అట్లే పడి కొట్టుకపోకుండా మేలుకునేవాడు జ్ఞానంలో ఉన్నట్టు.
మేలుకునే లోపే ప్రాబ్లంలో చిక్కుకుంటే అప్పుడు ఇబ్బంది అవుతుంది.
అదే అందుకే నియంత్రణ ఎరుక అవసరం, కొంచెం తప్పదు. అదే పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రకారం సెల్ఫ్ కంట్రోల్ అనేది పెద్ద సబ్జెక్టు. అంటే ఇప్పుడు నీకు మాట్లాడాలి, వేరే వాళ్ళ ముందు మాట్లాడకూడదు, నువ్వు నియంత్రించుకోవాలి. నువ్వు ఎంత బాగా నియంత్రించుకుంటే అంత కాన్ఫిడెన్స్ వస్తుంది, అంత will power వస్తుంది. పిచ్చి వాగుడు వాగుతారు, అది ఎక్కువ కాలం పనిచేయదు. ఎగ్జాంపుల్, రమణ మహర్షి స్వయములో ఉన్నాడు, తద్వారా నియంత్రణ అక్కర్లేదు.
అంటే నాకు ఒకటి తెలుస్తుంది, ఇది అవసరం లేదని
అల్టిమేట్ అనమాట ఇది. పర్వాలేదు, అది పరిపూర్ణంగా పరిపూర్ణంగా తెలిసే సమయం వస్తుంది.
చాలా గట్టిగా తెలుసు.
దాంతో పోరాడొద్దు, అర్థం చేసుకో.
ఈ లోపే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి.
అయినా సరే యాక్సెప్ట్ చేయి. Life is like that. Accept చేయడమే మనం. We should not fight with life. See, నువ్వు అర్థం పడుతున్న విషయాలతో తాత్కాలికంగా పోరాడు, తప్పులేదు. కానీ జీవన మూలంతో పోరాడకు. Such as don't fight with your mind. ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, టీ తాగొద్దు అని తెలిసిపోయింది, అయినా 4 అయితే టీ తాగాలనిపించింది, నవ్వుకొని తాగుపో. చెప్పు, నాకు తెలుసు కానీ ఉంది కొంచెం వ్యామోహం ఉందబ్బా, అది పోవాలి, అది పోతుందిలే.
అది అడిక్షన్ కదా.
ఎడిక్షన్ అంటలేదు, నువ్వు అర్థం చేసుకుంటున్నావు. నువ్వు హఠాత్తుగా దాని రూట్ని కట్ చేసినావు అనుకో, నువ్వు కట్టర్ అయిపోతావు. సాఫ్ట్గా వెళ్ళిపోని. లేదా ఒకరోజు చుక్కబెట్టు, నువ్వు ముందే నిర్ణయించినావు, నెక్స్ట్ మంత్ 31 వరకు టీ తాగుతా,
మమ్మ చెవులు ఊదినట్టు అవుతుంది, ఒక మొక్క వస్తుంది.
పోసుకో, కానీ ఎక్కువ వేస్ట్ చేయకు. నెక్స్ట్ మంత్ 31 డిసెంబర్ అంటే చాలామంది వదిలేస్తారు. దీన్ని అనుష్ఠానం అని పేరు.
అంటే ఒక పెట్టుకొని
మన సప్తగిరి చెప్పాడు, తిరుమల వెంకన్నకి ప్రామిస్ చేశాడు నాన్ వెజ్ తిననని. 22 సంవత్సరాలు ఇటు దూరం పోవాలి, మీరు తిన పడతాయి కదా బిడ్డ. తిరుమల వెంకన్నకు ప్రామిస్ చేశాను నాన్ వెజ్ తిననని, అయిపోయింది తినను. ఇక్కడ నియంత్రణ కాదు, ఇంకా అది అది ఒక ఏమంటారు, ఒక ప్రామిస్. అది ఇనిషియల్గా కొంత గుంజుతుంది, తర్వాత వెళ్ళిపోతుంది. ఇంకా సో ఏదైతే మనల్ని లాగుతుందో నువ్వు 3 రోజులు దానికి దూరంగా ఉండగలిగితే 90% పవర్ వెళ్ళిపోతుంది ఆ థాట్కి.
లేదు, ఒక 1 వీక్ ట్రై చేసిన తర్వాత మళ్ళీ లాగుతుంది.
అంటే నీ అదే 1 వీక్ ఇప్పుడు నువ్వు 21 days try చేయి, 3 months పెట్టుకో, అది డిజాల్వ్ అయ్యే టైం వస్తుంది. మనం అంతవరకు వెయిట్ చేయం బేసికల్గా.
అవును. ఆ టైము అంత లాగుతుందది.
ఆ టైం వస్తుంది, దీన్ని లాగుతుంది. ఇది అందరి అనుభవం అది. ఇప్పుడు నాకు 2-3 ప్రారంధాలు ఉన్నాయి, నేను వాటిని ఎరుకలోనే ఎంజాయ్ చేస్తున్నా తప్ప దాన్ని
హ్మ్. అదే ఎరుకలో తెలుస్తుంది. కానీ ఆ టయానికి అది చాలా
<laughs> ముంచాడా మళ్ళీ ఆనందమైంది.
ఆ టయానికి.
సరే, సో సెల్ఫ్ సరే ఏది నియంత్రించుకోవాలంటే ఎంతైనా నేను నియంత్రించుకునేవి.
హ్మ్.
మాట నియంత్రించుకో, ఎగ్జాంపుల్ కారు నడిపితే కారు నియంత్రణ అవసరం. ఇదంతా ఎందుకు?
చూపు, మాట.
నువ్వు సేఫ్గా బతకడానికే కదా. కానీ నీవెవరో తెలుసుకోవడం అంటే అందరితో సామరస్యం కుదిరిందని, ఎంత అవసరమో అంత మాట్లాడి నోరు మూసుకోగలవని, ఒకవేళ అవసరం లేకపోతే జీవితకాలమైనా మౌనంగా ఉండగలవని, నీకు అవసరమైంది తప్ప ఇంకా దేని మీద వ్యామోహం లేదని, అందరినీ ఏ భేదభావం లేకుండా చూస్తున్నావని, ఎక్కడున్నా నీ ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుందని, ఇదన్నీ మేనిఫెస్ట్ అవుతాయి. 1 మినిటే, 1 మినిట్ స్టార్ట్ చేసాడు ఆ కారు, అయితే బయలుదేరు బయలుదేరు, బాయ్ బాయ్ దీష్నా బాయ్.
మామ ఒకసారి నేను పైన నీళ్ళు పోసుకుంటా. మామ ఒకసారి నేను పైన నీళ్ళు మామ ఒకసారి నేను పైన నీళ్ళు పోసుకుంటా. మామ ఒకసారి నేను పైన నీళ్ళు పోసుకుంటా.
నీళ్ళు అయిపోతాయి. నాది అడిగేది ఎందుకు పీక నీకే? అబ్బా ప్లీజ్ అట. కొన్నే సగం చెంబే, అగో సగం చెంబే, చాలు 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 చాలు.
చాలా తీయడింగ్ నిమోనియా.
ఇప్పుడు చూసినా నియంత్రించుకోలేకపోయింది. ఏ అటుపక్క పో దయ్యం ఇప్పుడే. అరే స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ తెలిస్తే నియంత్రణ అక్కర్లేదురా. సెల్ఫ్ తెలియనంత వరకు ఏదో ఒకటి నియంత్రించుకుంటూ ఉండాలి, తప్పు లేదు. మనం బాగుండాలి కాబట్టి నోరు కట్టేసుకోవాలి, మాట కట్టేసుకోవాలి, కొన్నిసార్లు నెట్ఫ్లిక్స్ చూడాలి కళ్ళు కట్టేసుకోవాలి, అది ఏదో ఏదో అనుకుంటే చెవులు కట్టేసుకోవాలి, తర్వాత ఎవరినో కొట్టాలి, నువ్వు ఇట్లా పట్టుకుంటాడు ఓ సినిమాలో ఎన్టీఆర్, చేతులు ఇప్పుడు అంటే ఇప్పితే కొట్టేస్తానంటాడు, అంటే చేతులు కట్టేసుకోవాలి. ఇట్లా ఏ తప్పదు. నీ ఎదురుగా ఎవరున్నారో దాని మీద నిర్భరమవుతుంది. నీ ఎదురుగా బుద్ధుడు ఉన్నాడు అనుకో, వాడి మీద కోపం రావచ్చు, ఎప్పుడు ఏం కూర్చుంటావు బే ఊకే అని కూడా తీట లేపుకుంటూ ఉంటాడు, దేన్ని పట్టించుకుని ఉంటాడు.
గిడుగు.
అప్పుడు నువ్వు కొన్ని విషయాలు పట్టించుకోవాల్సి వస్తుంది, తప్పదు. అందుకని సజీవంగా ఉందాం. సజీవంగా ఉంటామంటే ఆ సందర్భంలో ఏదో వచ్చింది స్పందిద్దాం, చలో.
అది ఓకే. కానీ ఒకటే ఏమనిపిస్తదంటే, దానివల్ల ప్రాబ్లమ్ వస్తదేమో అని.
ఏమైనా సరే చింతించకు. Understand, laugh, try again. Understand, laugh at yourself, try again. Keep trying, keep laugh.
మనకది నచ్చంది కాదు, ఇబ్బందికరంగా ఉండేదైతే.
అయినా సరే నవ్వుకో, తెలుస్తుంది కానీ నాకు ఇంకా పరిపూర్ణంగా అర్థం కాలేదు అని ఒప్పుకో. ఏముంది ఉండని, ఏముందిరా,
పురుగు.
పురుగే కదా పాపం.
అలాగే ఒక 1 సెకండ్ ఉండరాదు, 1 minute అయిపోయింది. అరే పూల పార్క్ చూపిద్దా, నేను తట్టుకోలేకపోతాను, చూపించాలి ఇప్పుడు. ఏ గడ్డి తింటున్నావా నువ్వు? ఈరోజు ఏమంటారు, ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నీళ్లు పోస్తుంటే మొత్తం స్నానం చేసినాం.
నేను కూడా
అంటే మనకి ఏమంటారు, భయం లేదు భక్తి లేదు అంటారు కదా, అట్లుంది నా లైఫ్ ఇప్పుడు.
చేసిన వాన వాన వల్లప్ప వాన.
సో కొన్ని విషయాలు నియంత్రించుకోవాలి, నియంత్రించుకొని తీరాలి. ఒకటి స్వయం అర్థమైతే ఇంక ఏ నియంత్రణ అక్కర్లేదు.
హ్మ్.
అది అల్టిమేట్, ఇంకా అల్టిమేట్ అసలు.
నేనేంటో అర్థమైనప్పుడు.
నీకు ఎవరో నీకు తెలిస్తే ఎవడు ఏమైనా అనుకో, నువ్వు జస్ట్ నీ ఇలా ఉంటావు. ఫస్ట్లో కొంత అలజడి ఉంటుంది చుట్టుపక్కల సర్దుకోవడానికి, ఆ తర్వాత అంతా సర్దుకొని జీవితకాలం సెటిల్ అయిపోతారు అందరు.
వెళ్దాం వెళ్దాం. వద్దు, ఇంకింటికి డైరెక్ట్ చెప్పులు వేసుకోండి, చెప్పులు వేసుకోండి, చెప్పులు వేసుకోండి.
అదొక అద్భుతమైన స్టేట్ అది. యా, ఎట్లా కనిపిస్తున్నాయి చెట్లు? వీటందరికీ పేర్లు పెట్టిన రేణుక, ముల్లంగి, అల్లం,
ఏ గులాబీ చెట్టు ముల్లంగి ఎట్లయితుంది?
ఏదో పేరు పెట్టినట్ల. సరే, టాటా, బాయ్ బాయ్.